హలో డియర్స్, మీ రాణిశ్రీ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసిందండి. ఇంకా లేట్ చేయకండి, వీడియోలోకి వచ్చేసేయండి. చాలా అంటే చాలా ఆసమ్ కలెక్షన్ ఉందన్నమాట. సో అన్నీ కూడా హ్యాండ్మేడ్ జ్యువెలరీ అండి. అదిరిపోయింది కలెక్షన్ అయితే. ఇంకా మీకు మాటలు లేవండి, ఓన్లీ చూపులు అండ్ ఆర్డర్స్ అనమాట. అలా ఉంటుందన్నమాట కలెక్షన్ అయితే. ఈరోజు చాలా డిఫరెంట్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. అన్నీ కూడా మనకి హ్యాండ్మేడ్ అనమాట. ప్యూర్ హ్యాండ్మేడ్ జ్యువెలరీ కావాలంటే మన రాణిశ్రీ కలెక్షన్స్ని చూడాల్సిందేనండి. చూసిన తర్వాత మీరు ఒక్క పీస్ అయినా కొనకుండా ఉండలేరనమాట. అలా ఉంటాయి కలెక్షన్ అయితే. మార్కెట్లో లేని ఎక్కడా చూడని మోడల్స్ మీకు కావాలి అనుకుంటే మాత్రం రాణిశ్రీ కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది విత్ ఇన్ సెకండ్లో వచ్చేస్తుంది. సో వెంటనే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్టాక్ అనేది తొందరగా అయిపోతుంది కాబట్టి మీకు కావాలి అనుకున్నప్పుడు వెంటనే బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇలా నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకుంటే మీకు తొందరగా అప్డేట్ వచ్చేస్తుంది. సో మీకు నచ్చిన ఐటెంని వెంటనే బుకింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి. సో చూస్తున్నారు కదా, ఈ నెక్ సెట్స్ అయితే మనకి రీస్టాక్ వచ్చేసాయండి. ఇందులో మనకి త్రీ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. పింక్ కలర్ అండ్ గ్రీన్ కలర్తో ఉన్నాయి. లేదు మాకు మల్టీలో కావాలి అంటే కూడా మల్టీలో కూడా ఉందన్నమాట. సో మల్టీలో ఇలా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, మల్టీ కలర్స్ వచ్చేసాయి. ఇదైతే మనం ఇంకా అన్ని డ్రెస్సెస్కి చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. మల్టీలో ఉంటే మనకి మల్టీ పర్పస్గా యూజ్ అయిపోతుంది కదా. సో ఇది కూడా సేమ్ ఆ మోడల్లోనేనండి. మనకి జాయింటింగ్స్ వస్తాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో మనకి కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో మీరు చూస్ చేసుకోవచ్చు. వేరే ఏమైనా బీడ్స్ హ్యాంగింగ్ కలర్స్ చేంజ్ చేయమంటే కూడా మనం చేయొచ్చు అనమాట. ఇదైతే మనకి రీస్టాక్ వచ్చేసిందండి. ఇది నేను రిఫండ్స్ ఇచ్చాను చాలా మందికి, ఎందుకంటే పెండెంట్స్ అయిపోయాయి. ఆర్డర్స్ వచ్చిన తర్వాత రీస్టాక్ పెట్టాను, కానీ రీస్టాక్ రాక రీ మళ్ళీ రిఫండ్స్ అయితే ఇచ్చేసాను కదా. మళ్ళీ రీస్టాక్ వచ్చేసింది. ఎవరైతే కావాలి అనుకుంటున్నారో మళ్ళీ బుకింగ్ అనేది చేసుకోవచ్చండి. ఓకేనా. సో చూస్తున్నారు కదండి, మీకు ఇవైతే చోక టైప్ కావాలన్నా తీసేసుకోవచ్చు, లేదు సైడ్ బ్రోచెస్ టూ సైడ్స్ కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు. బట్ చోక టైప్ చాలా బాగుంటుందండి. అండ్ పర్పుల్లో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఈరోజు ఉందండి. మనకి బీడ్స్ చూస్తున్నారు కదా ఎంత High Quality ఉన్నాయో. అలాగే పెండెంట్ అయితే అదిరిపోయిందనమాట. మనకి కృష్ణుడి పెండెంట్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా డిఫరెంట్గా, హెవీగా, సింపుల్గా ఎలా అంటే అలా ఉంటుందండి మన దగ్గర కలెక్షన్ అయితే. ఎందుకంటే బీడ్స్ మేకింగ్ కాబట్టి మీరు ఇంకా హెవీగా కావాలన్నా ఇంకొక లైన్ ఎక్స్ట్రా వేయించుకోవచ్చు, లేదు సింపుల్గా కావాలనుకునే వాళ్ళు టూ లైన్స్తో అలా కూడా వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, మంచి ట్రెండీలో ఉన్న మోడల్స్ అయితే మన రాణిశ్రీ కలెక్షన్స్లో మీకు ఎప్పటికీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. కాబట్టి డైలీ వాచ్ చేస్తూ ఉండండి, అస్సలు మిస్ చేసుకోకండి. మిస్ చేసుకున్నారు అంటే మీరు ట్రెండ్ని మిస్ అయిపోయినట్టే, షూర్గా చెప్తున్నాను. ఎందుకంటే మన దగ్గర డైలీ కూడా న్యూ అప్డేట్స్ కంపల్సరీగా ఉంటాయండి, అందుకే చెప్తున్నాను. సో ట్రెండీగా రెడీ అవ్వాలి అని అలా ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మన రాణిశ్రీ కలెక్షన్స్ అయితే బాగా యూజ్ అయిపోతుందండి. ఎందుకంటే మీకు నచ్చిన విధంగా, మీకు నచ్చిన కలర్లో, మీకు నచ్చినట్లుగా కస్టమైజ్ చేసేది మన రాణిశ్రీ కలెక్షన్స్ అనమాట.
కాబట్టి మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. అండ్ ప్రైజెస్ విషయానికి వస్తే కూడా బెస్ట్ ప్రైజెస్ మన రాణిశ్రీ కలెక్షన్స్లో అవైలబిలిటీ ఉంటాయండి. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈజీగా పర్చేస్ చేసేలాగే ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈజీగా పర్చేస్ చేయగలరండి. సో అందుకోసమనే మనకి ఇంత మంచి గుడ్ రెస్పాన్స్, మంచి వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ అనేవి వస్తున్నాయి. సో మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, thank you so much. మీరు అందరూ కూడా మంచి సపోర్టింగ్ ఇస్తున్నారు నాకు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మీ నుండి ఇంత మంచి ఎక్స్పెక్టేషన్ అనేది నేను చేయలేదు. బట్ మంచి ఎక్స్పెక్టేషన్ నేను అనుకున్న దానికంటే చాలా ఎక్కువ ఒక వంద రెట్లు ఇస్తున్నారండి. సో నేను కూడా అలాగే మీకోసం బెస్ట్ జ్యువెలరీ తీసుకొస్తూనే ఉంటాను, నాన్ స్టాప్గా వస్తూనే ఉంటుంది డైలీ కూడా. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే ఇంకా కాంప్రమైజ్ అనేదే ఉండదండి, కంప్లీట్గా చెప్తున్నాను. మన దగ్గర క్వాలిటీ అనేది ప్రీమియం క్వాలిటీ మాత్రమే యూస్ చేస్తాము. So best quality best price అనేది మన కలెక్షన్లో ఎప్పటికీ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు ఇచ్చిన సపోర్టింగ్ని బట్టి నేను మంచిగా ఇంకా కూడా తీసుకొస్తూనే ఉంటాను. సో ఇప్పటివరకు మీరు నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you అండి. మీరు మోడల్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. మీకు మల్టీలో కావాలి అంటే ప్లెయిన్గా ఇలా తీసుకోవచ్చు అండి. ఇందులో మీకు టూ లైన్స్ ఉన్నాయి, లేదు వన్ లైన్ కావాలి అంటే కూడా వన్ లైన్ కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, సైడ్ బ్రోచర్స్తో మీకు రైస్ పరల్స్తో ఇలా గ్రీన్ స్టోన్ అండ్ పింక్ స్టోన్తో అవైలబుల్గా ఉంది. ఇందులో మీకు ఏ స్టోన్ కావాలి అనేది క్లారిటీగా చెక్ చేసి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలో తెలుసు కదండి, very very easy booking process అండి మన దగ్గర. సో ఇదైతే మనకి హెవీ సెట్ అండి. మనకి నక్షి బాల్స్ వచ్చేసాయి, స్వరోస్కీస్ వచ్చేసాయి, కట్టుతీగలో మంచి బడ్జెట్లో వచ్చేసింది అనమాట సెట్ అయితే. కోరల్స్లో కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చు అండి. మనం వేరే లాకెట్స్ కూడా హ్యాంగ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇందులో కలర్స్ కూడా ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్తో కావాలంటే ఆ కలర్తో తీసేసుకోవచ్చు. అండ్ కోరల్ కాంబినేషన్లో పింక్, గ్రీన్ ఎలా అంటే అలా తీసేసుకోవచ్చు అండి. అండ్ బ్యూటిఫుల్ సెట్ అండి, హెవీ సెట్ అండ్ బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్న సెట్స్ అయితే మన దగ్గర ఎప్పుడు కూడా అవైలబిలిటీ ఉంటాయి. కాబట్టి మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తప్పకుండా వీడియో అయితే చూసేయండి. మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసుకోండి. తెలుసు కదా ఎలా ఆర్డర్ ప్లేస్ చేయాలో. Very very easy booking process అండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి seven zero one three nine seven zero one five three అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. అవైలబిలిటీ రిప్లై ఇచ్చిన తర్వాత మీరు కంప్లీట్ అడ్రస్ అనేది పంపించండి. నేను పేమెంట్ డీటెయిల్స్ కూడా పంపిస్తాను. సో మీరు పేమెంట్ కూడా పంపించిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మీ ఆర్డర్ అనేది బుక్ అయిపోతుంది. మీకు Maximum seven to ten days ready to dispatch అయితే ఐటమ్ వచ్చేస్తుందండి. మీ అడ్రస్ని బట్టి కొంచెం ముందు రావచ్చు, వెనక రావచ్చు. అదైతే నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను, అది మీ అడ్రస్ మీద అండ్ కొరియర్ సర్వీస్ మీద ఆధారపడి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేకింగ్ ఐటమ్ అయితే మాత్రం పక్కాగా మీకు ఫిఫ్టీన్ డేస్ టైం అయితే పడుతుంది. ఎందుకంటే అది మేకింగ్ చేసి మీకు వెయ్యాలి. ఓన్లీ సింగిల్ ఆర్డర్ ఉండదు కాబట్టి చాలా ఆర్డర్స్ ఉంటాయి కాబట్టి వన్ బై వన్ ముందు ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళది ముందు మేకింగ్ చేసి పంపించాలి కాబట్టి అలా కొంచెం లేట్ అయితే అవుతుంది. So one by one make చేసి మీ అందరికీ కూడా పంపడానికి కొంచెం టైం మాకు కావాలి కాబట్టి అది ఫిఫ్టీన్ డేస్ టైం అయితే పెడతానమాట. సో సింగిల్ ఓపెనబుల్ కడా కావాలి అంటే మీరు హెవీగా బ్యూటిఫుల్గా కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. జస్ట్ లాక్ పడిపోతుంది ఇట్లా ప్రెస్ చేస్తే.
సో చాలా అంటే చాలా బాగున్నాయండి. బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే మళ్ళీ రీస్టాక్ వచ్చేసిందండి. స్టాక్ అయితే ఫటాఫట్ బుకింగ్స్ అయిపోతున్నాయండి. నేను నైట్ స్టేటస్లో పెట్టేశాను, నిన్ననే స్టాక్ వచ్చింది. అసలు ఎన్ని బుకింగ్స్ వచ్చాయి ఈ ఈ బ్యాంగిల్స్ కోసం. ఈ ప్రైస్లో ఎంతమంది వెయిట్ చేస్తున్నారంటే నిజంగా చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సో చాలా బుకింగ్స్ అయిపోయాయి స్టేటస్లోనే, అండ్ గ్రూప్లో రీసెల్లర్స్ కూడా చాలా బుకింగ్స్ అయిపోయాయి. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ప్రెజెంట్ అవైలబుల్గా ఉందండి. ఇంకా ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం ఆఫ్టర్నూన్ లోపు తొందరగా బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. స్టాక్ అయితే ఉండదండి, ఎందుకంటే ఇది చాలా డేస్ తర్వాత మనకి రీస్టాక్ వచ్చేసింది. అండ్ ఈ బెస్ట్ ప్రైస్లో మనకి మార్కెట్లో ఎక్కడ రాదు కాబట్టి చాలా అంటే చాలా మంచి బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి కాబట్టి బుకింగ్స్ అనేవి తొందరగా అయిపోయాయి. మీకు కూడా కావాలి అంటే మాత్రం ఈరోజు కంపల్సరీగా చేసేసుకోండి ఒకవేళ కావాలి అంటే మాత్రం, ఓకేనా అండి. సో కట్టుతీగలో కూడా మన దగ్గర స్పెషల్ జ్యువెలరీ అనేది కంపల్సరీ ఉంటుందండి. సో కాబట్టి మీరు ఎవరు కూడా అందరూ మిస్ చేయకుండా తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు నచ్చింది అంటే మాత్రం లేట్ చేయకుండా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే చెప్తున్నాను కదా, స్టాక్ అయితే మన దగ్గర ఎక్కువ డేస్ అయితే ఆగట్లేదండి. అండ్ ఈ ఇయర్ రింగ్స్ అయితే మళ్ళీ రీస్టాక్ వచ్చేసాయండి. బ్యూటిఫుల్గా ఉండే ఇయర్ రింగ్స్ అనమాట. ఎంత బాగున్నాయో, సింపుల్గా సూపర్గా. హెవీ సెట్ కావాలి, గోల్డ్ కాపీ అంటే ఇలా తీసేసుకోవచ్చండి. ఇదైతే గోల్డ్ కాపీ అండి. చూస్తున్నారు కదా, చూస్తూనే మీకు మొబైల్లోనే ఇలా కనిపిస్తుంది. డైరెక్ట్గా చూస్తే మీకు కళ్ళు చెదిరిపోవాల్సిందే. ఇంకా పెళ్లి కూతురికి అయితే ఇంకా మాటలు చెప్పాల్సిన అవసరమే లేదండి, అదిరిపోతుంది అనమాట. జడావులో కూడా నేను నెంబర్ వన్ అంటే నెంబర్ వన్ అండి. మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అన్ని మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఎందుకంటే నేను ఇంకా జడావులో చాలామంది అడిగి చాలామంది తీసుకుంటున్నారు, మంచి రెస్పాన్స్ వస్తుంది. సో నేను ఇంకా కూడా తీసుకొస్తాను తప్పకుండా మీకోసం. మన దగ్గర లేటెస్ట్ ట్రెండీ మోడల్స్ కంపల్సరీ ఉంటాయండి. మీకు ఈ జ్యువెలరీ అనేది బయట మార్కెట్లో ఈ ప్రైస్లో రాదు, అండ్ ఈ మోడల్ మీకు పక్కాగా దొరకదనమాట. సో మన దగ్గర మాత్రమే దొరుకుతుంది కాబట్టి చక్కగా మంచి ప్రైస్లో వస్తుంది కాబట్టి మీరు ఇంకా హ్యాపీగా త్వరపడండి, తొందర తొందరగా తీసేసుకోండి. మీకు తక్కువ ప్రైస్లో కావాలి అంటే కూడా నేను చిన్న చిన్న సెట్స్ కూడా తీసుకొస్తూనే ఉన్నానండి. ఎందుకంటే చాలామంది హై కాస్ట్ పెట్టి తీసుకోలేని వాళ్ళ కోసం కూడా నేను చాలా వరకు తక్కువ ప్రైస్లో ఉన్నాయి కూడా కొన్ని పెడుతూ ఉంటానండి. ఎందుకంటే చాలామంది రిక్వెస్ట్ చేసి అడుగుతూ ఉంటారు, మ్యామ్ ఇంత ప్రైస్లో అయితే మేము కొనలేకపోతున్నాం, కొంచెం తక్కువలో ఉన్నాయి కూడా చూడండి అనేసి చెప్తూ ఉంటారనమాట. సో అందరూ కొనగలిగేలాగా ఉండాలి కాబట్టి కొన్ని చాలామంది హై కాస్ట్ కావాలి అనేసి అడిగే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ కోసం తీసుకొస్తాను. అండ్ అందరికీ అందుబాటులో ఉండాలి అంటే అన్ని రకాలుగా ట్రై చేయాలండి. బట్ మన దగ్గర క్వాలిటీ లెస్ అనేది కష్టం అనమాట. సో కాబట్టి అందుకే నేను బాగా చీప్ క్వాలిటీ తీసుకురాను, తక్కువ ప్రైస్లో తీసుకురాలేనండి. ఎందుకంటే మనీ పెట్టినా సరే మనకి క్వాలిటీ అనేది ఉండాలి. సో కాబట్టి క్వాలిటీ ఉండాలి అని అంటే మనకి ప్రైస్ కూడా కొంచెం పడుతుందండి తప్పకుండా. ఎందుకంటే జడావ్ అంటే ఇంకా చెప్పక్కర్లేదు, ప్రైస్ అనేది అలానే ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఐటమ్ అనేది డెలివరీ అవుతుందండి. Thank you.